ప్రేమ ఈ కాలంలో ఈ పదం తెలియని వారు ఎవరూ లేరు. ఎందుకంటే అప్పుడే పుట్టిన చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ప్రేమ అంటే ఏంటో అందరికీ తెలుసు. పుట్టినప్పుడు తల్లి ప్రేమ, పెరిగేటప్పుడు తండ్రి ప్రేమ, ఒక వయసుకు వచ్చాక ప్రియుడు ప్రియురాలి ప్రేమ, పెళ్ళి అయ్యాక భర్త భార్య ప్రేమ, వయసు మళ్ళాక కొడుకు కూతురు ప్రేమ, చనిపోయే ముందు వాళ్ళు మంచితనంలో సంపాదించుకున్న నలుగురు ప్రేమ. ఇలా ప్రతి వయసులో ఏదో రకంగా ప్రేమ పొందడం లేదా ప్రేమని పంచడం చేస్తుంటాం. కానీ ఇప్పటి ప్రేమల కంటే గడిచిపోయిన కాలంలో ఉన్న ప్రేమలే గొప్పవి. ఎందుకంటే అప్పటి ప్రేమలో ఆత్మీయత, అనురాగం ఉండేవి. కానీ ఇప్పటి ప్రేమలో అవేవీ లేవు. ఒక అమ్మాయిని ప్రేమ అనే మాటతో వల వేసామా, ఎంజాయ్ చేసామా, వదిలేసామా, ఇంకొక అమ్మాయికి లైన్ వేసామా అని కొందరు అబ్బాయిలు అనుకుంటారు. ఒక అబ్బాయిని చూసామా, వాడి ఏటీఎం వాడుకున్నామా, వాడి మనసుతో ఆడుకున్నామా, పిచ్చోడిలా వదిలేసామా, ఇంకొకటిని వెతుక్కున్నామా అని కొందరు అమ్మాయిలు అనుకుంటారు. అసలు నాకు అర్థం కానిది ఒక్కటే, ఇంట్లో అమ్మని ప్రేమించేవాడు తను ప్రేమించిన అమ్మాయితో అంతే ప్రేమగా ఉండాలి. ఇంట్లో నాన్నని ప్రేమించే అమ్మాయి తను ప్రేమించిన అబ్బాయితో అంతే ప్రేమగా ఉండాలి. కానీ అలా ఉండడం లేదు. ఎందుకంటే నా ఏటీఎంని నన్ను వాడుకుంది, అలాంటప్పుడు అమ్మాయిని వాడుకోవడంలో తప్పు లేదని అబ్బాయి నన్ను నా శరీరాన్ని వాడుకున్నాడు. అలాంటప్పుడు అబ్బాయిని వాడుకోవడం తప్పు లేదని అమ్మాయి. ఇలా ఒకరిపైన ఒకరు నిందించుకొని నిజమైన ప్రేమను నిజాయితీగా ప్రేమించుకునే వాళ్ళ పైన పైన నమ్మకం లేకుండా చేస్తున్నారు. నిజంగా ప్రేమించుకునేవారు ప్రేమని సఫలం చేసుకోగలరు. ప్రేమించిన వారి కోసం ప్రేమను త్యాగం చేయగలరు. ప్రేమ కోసం కోసం తమ ప్రాణాల్ని కూడా వదులుకోగలరు. అలాంటి ప్రేమ ఉన్న వాళ్ళ పైన కూడా డౌట్ వచ్చేలా చేస్తున్నారు మీ స్వార్థం కోసం కోసం. మీరు నిజంగా ప్రేమికులే అయితే మీ అమ్మా నాన్నల్ని ఒప్పించి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. ఒకవేళ ఒప్పుకోకపోతే వెయిట్ చేయండి, లేదంటే లేదంటే ప్రేమించున్న మనుషులాగా విడిపోండి. అంతేకాని మీ శరీర సుఖం కోసం ప్రేమ అనే పదాన్ని వాడుకోకండి. ఆ పేరుకున్న విలువ పోగొట్టకండి. ఒక్క మాట మాట మీ అందరూ ఆలోచించండి. ప్రతి సంవత్సరం సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్ కోసం ఎదురు చూస్తారు. ప్రేమించిన వారి కోసం ఏదైనా గిఫ్ట్ ఇద్దామని, ప్రపోజ్ చేద్దామని వెయిట్ చేస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులలో కేవలం కేవలం ఒక్క రోజు ప్రేమ కోసం వెయిట్ చేయడం కన్నా మూడు వందల అరవై నాలుగు నాలుగు రోజులు ప్రేమిస్తూ ఉండి ఆ ఒక్క రోజు స్పెషల్గా ప్రేమించండి. ఆ లైఫ్ ఎంత ఆనందంగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. దయచేసి ప్రేమని ప్రేమ పేరుతో మోసం చేయకండి. ప్రేమికుల రోజు ప్రేమతో ప్రేమతో ప్రేమించుకునే వారి వారి ప్రేమ సఫలం కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రేమతో ప్రేమ మీ చైతూ చైతూ.